చంద్రబాబు గారు అడిగితేనా?
చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ఉపాధ్యక్ష స్థానం ఏదో అడిగితే ఇవ్వనన్నారని చెప్పి ఎవరో సీనియర్ లీడర్ ఎవరో మాట్లాడారు కదా మొన్న మధ్యన, మనం కూడా వీడియో కూడా చేసుకున్నాం ఆయన ఆ ఇష్యూని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అదే. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏమి ఎన్డీఏకి వేరే పదవులు ఇచ్చి, పాత రోజుల్లో వాజ్పేయి టైం కాదు ఇప్పుడు. మీరు చూడండి, వాజ్పేయి టైంలో కూటమిలో ఇట్లాంటి పరిస్థితి ఉంది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంచెం మరీ బలహీనంగా ఉన్నారు అనుకోండి, ఎందుకంటే కొంచెం బలహీనం, మరీ బలహీనం కాదు, ఎందుకంటే కొంచెం బలహీనం.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు 240, అప్పుడు 187 అంత ఉన్నాయి బీజేపీకి.
అవును. హ్మ్. అవును.
కాబట్టి ఆ టైంలోనే ఈయన కుదిరింది పెత్తనం చేయడం అనేది. ఇప్పుడు 240 వచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడేం పెత్తనం చేయడానికి కుదరట్లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అంతే. హ్మ్.
నిధుల గురించి మాట్లాడుకోవడానికి ఉపయోగపడుతుంది ఇప్పుడున్న ఈ మద్దతు అనేటటువంటి. వాళ్ళు ఏ అంశంలోనన్నా వీళ్ళతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటున్నారా, లేదా వీళ్ళు చెప్తే ఆపేందుకు సిద్ధంగా ఉన్నారా?
హ్మ్. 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 అవును.
చెప్తే ఆపేందుకు సిద్ధంగా ఉంటే వక్ఫ్ బిల్ వద్దని చెప్తారు వీళ్ళు, వన్ నేషన్ బిల్ వద్దని చెప్తారు వీళ్ళు.
హుహు. అవును. హ్మ్.
అట్లాగే హిందుత్వ సిద్ధాంతం పక్కన పెట్టమంటారు, అప్పట్లో పెట్టించారు వాజ్పేయితో.
హ్మ్.
అలాంటి టీమే ఇది.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ వాళ్ళు లొంగే క్యారెక్టర్లు కాదు అది ఇప్పుడు బ్యాచ్.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, పార్టీ మీద దృష్టి పెట్టాల్సిన సమయంలో ఆయన వేరే రాజకీయాల మీద, వేరే రాష్ట్రాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారా? ఇది ఒకటి. రెండో అంశం, తాజాగా రహస్య భేటీ పెట్టారు ఎమ్మెల్యేలు అనేది, అది ఒక రకంగా అనఫిషియల్ సమాచారమే, అధికారికంగా అయితే రాలేదు. కానీ ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అనేది కూడా ఒక ప్రశ్న.